A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు పదిహేను మన భారతదేశంలో స్వతంత్రం వచ్చేది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై సంవత్సరం డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ముందుగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరియు మన జిల్లా అధ్యక్షులైనటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరియు మా మండల పరిషత్ అధ్యక్షులైనటువంటి లగుడు శ్రీనివాస్ గారికి, మండల కన్వీనర్ అయినటువంటి చింతకాయల చిన్నబాబు గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి లాలం బాబ్జీ గారికి, మరియు బీసీసీఎల్ కార్యదర్శి అయినటువంటి గొర్రెల రామచంద్ర గారికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరియు మా గ్రామ సచివాలయ ప్రెసిడెంట్ అయినటువంటి గర్సింగ్ శివలక్ష్మి దొరబాబు గారికి, ఎంపీటీసీ ఎంపీటీసీ వన్ మల్లంపల్లి ప్రకాష్ గారికి, వైస్ ఎంపీపీ కృష్ణ గారికి, వైస్ ప్రెసిడెంట్ దార్ల సూర్యచంద్ర గారికి, మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, అభిమానులకు అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాము. మరియు ఈ స్వతంత్ర దినోత్సవం వచ్చింద మన భారతదేశానికి వచ్చింది అంటే ఎందరో త్యాగమూర్తులు త్యాగాలు చేసి మన భారతదేశం స్వతంత్రం గురించి కష్టపడిన కష్టపడి సంపాదించిన రోజు, మనం స్వతంత్రం వచ్చిన రోజు. అందువల్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.